ఎటువంటి మొండివారైనా సరే ఈ మందును ఈ విధంగా తయారు చేసి వారికి తినిపించండి. వాళ్ళు జీవితాంతం మీకు దాసోహమై మీకు వశమై ఉంటారు. ఓం కాళికాదేవి అయి నమో నమః. గురుభ్యో నమః. మీరు సూర్యోదయానికి ముందే లేచి మూత్రాన్ని పట్టిపెట్టుకోండి. తరువాత తలస్నానం చేసి మీకు ఇష్టదైవమైనటువంటి దైవాన్ని తలుచుకొని తరువాత అత్తిపత్తి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ఈ వెళ్ళే ముందు పసుపు కలిపిన అక్షితలు, ఒక చేతిలో పసుపు పట్టుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ అత్తిపత్తి చెట్టుకు నమస్కారం చేసుకొని మొదల్లో మీరు తీసుకెళ్ళినటువంటి అక్షితలు పసుపు వేసి నమస్కరించుకొని, అలాగే మీ ఇష్టదైవాన్ని మరొకసారి నమస్కరించి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళను మనసులో తలుచుకొని అత్తిపత్తి చెట్టు ఆకులను ఎడమ చేతితో తుంచుకొని ఇంటికి వచ్చేయండి. తరువాత రెండు చేతుల ద్వారా ఆ ఆకులను గట్టిగా నులిమి రసాన్ని పిండండి. పిండిన తర్వాత ఆ రసంలో మీరు మొదట ఉదయాన్నే పట్టిపెట్టుకున్నారు కదా మూత్రాన్ని, ఆ మూత్రంలో నుంచి ఒక ఏడు చుక్కలు కలపండి. తర్వాత ఆ కలిపినటువంటి మిశ్రమాన్ని, ఆ మందును ఎడమ చేత్తో పట్టుకోండి. ఎడమ చేత్తో పట్టుకొని నేను ఇప్పుడు చెప్తున్నాను కదా ఈ మంత్రాన్ని ఒకసారి వినండి. మంత్రాన్ని ఐం సహా వల్లరి క్లీం కర్ క్లీం, తర్వాత వాళ్ళ పేరు పేరు చదివిన తర్వాత స్వపనే శ్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి, ఆ జపించిన తర్వాత ఏం చేయాలి? ఆ మందును ఏదైనా సరే ఒక మసాలా కర్రీలో, ఎందుకంటే ఆకుపసరు కాబట్టి మసాలా కర్రీలో మీరు వేయండి. మసాలా కర్రీలో వేసి వారికి తినిపించండి. ఒకే రోజులో వాళ్ళు ఎటువంటి వారైనా సరే ఒకే రోజులో మీ వశమై జీవితాంతం జీవితాంతం మీకు దాసోహులై ఉంటారు. ఈ మందుకు ఎటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎవరికైతే ఈ ప్రక్రియ చేసుకోవడం కష్టము అంటు అనిపిస్తుందో మా వద్ద మేము రెడీగా తయారు చేసినటువంటి, లేదు మీ గోత్రనామాలను మాకు చెప్పిన యెడల ఆ గోత్రనామాలను కలిపి మేము మందు పంపించడం జరుగుతుంది. ఈ మందును మీరు చేసుకున్నా కూడా చాలా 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 పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒకే రోజులో మనకు వాళ్ళు వశమైపోతారు. ఒకవేళ మాకు మందు పెట్టడం కుదరదు అనుకున్న వాళ్లకు వశీకరణ పూజా పద్ధతి ద్వారా కూడా మేము చేసి పెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు చేసే ఏ ప్రక్రియ అయినా సరే ఒక్కసారి మీకు మీ గురువులను ఎవరినైనా సరే సలహా తీసుకున్న తర్వాతే ఈ మందు తయారు చేయటం కానీ ఏదైనా సరే చేయండి. దీనిని చెడుకు మాత్రం ఉపయోగించద్దు. సర్వే జన సుఖినో భవంతు. ఓం కాళికాదేవి నమో నమః. గురుభ్యో నమః.